ప్రపంచంలో అత్యధిక సభ్యత్వ నమోదు జరిగిన ఏకైక రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీగా రికార్డు సృష్టించిందని కేంద్ర మంత్రి వర్మ అన్నారు. నెల్లూరు పట్టణంలో చేపట్టిన భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. కార్యకర్తలే మండలాధ్యక్షులుగాను, జిల్లా అధ్యక్షులుగాను, రాష్ట్ర అధ్యక్షులుగాను, రాష్ట్రపతిగా కూడా ఎంపికైన చరిత్ర భారతీయ జనతా పార్టీకే దక్కిందన్నారు. అత్యంత చర్చనీయాంశంగా మారిన తిరుపతి లడ్డు విషయంలో సుప్రీంకోర్టు నిర్ణయాన్ని తాము స్వాగతిస్తున్నామని చెప్పారు. నష్టాల బాటలో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ని లాభాల బాటలో ఎలా నడిపించాలని కేంద్ర మంత్రి వర్గంతో చర్చలు జరుపుతున్నట్లు తెలిపారు. ఎవరూ దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరమే లేదన్నారు.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆధారిత పార్టీ. భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధారంగా కాకుండా కార్యకర్త ఆధారంగా పనిచేసేటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం నమోదు అనేటువంటి కార్యక్రమం ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ, సభ్యత్వం కలిగినటువంటి అతిపెద్ద రాజకీయ పార్టీగా గుర్తించబడింది. ఈరోజు మళ్ళీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమై దాదాపు ఇప్పటికే 8 కోట్ల సభ్యత్వాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది దేశంలో. ఎవరైతే సభ్యులుగా చేరినటువంటి కార్యకర్తలు ఉన్నారో వారు రాబోయే కాలంలో మండల అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా, లేకపోతే ఒక రాష్ట్ర మంత్రిగా, శాసనసభ్యుడిగా, పార్లమెంటు మంత్రిగా, కేంద్ర మంత్రిగా, అఖిల భారత అధ్యక్షుడిగా, భారత ప్రధానమంత్రిగా కూడా ఒక కార్యకర్తలు కాగలడు. ఏదైనా రాజకీయ పార్టీలో అయితే అది భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమనేటువంటి విషయం మనందరూ కూడా తెలుసు.